బుచ్చిరెడ్డిపాలెం మండలం కొట్టాలు గ్రామంలోని శ్రీకృష్ణ వృద్ధుల ఆశ్రమంలో బీజేపీ రూరల్ అధ్యక్షులు మనోహర్ ఆధ్వర్యంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆశ్రమంలోని వృద్ధులకు దుప్పట్లు, పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రూరల్ అధ్యక్షులు మాట్లాడుతూ పదకొండు సంవత్సరాల మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందిందన్నారు. ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని కొనియాడారు. జీఎస్టీ తగ్గించడంతో ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. అనంతరం బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి గంజం పెంచల్ ప్రసాద్ మాట్లాడుతూ చాయ్వాలా నుండి ప్రధానమంత్రి స్థాయికి నరేంద్ర మోడీ ఎదిగారన్నారు. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ తరువాత ప్రధానమంత్రిగా అత్యధిక సేవలు అందించిన ఘనత నరేంద్ర మోడీకే దక్కుతుందన్నారు. నలభై ఐదు ఏళ్ల సుదీర్ఘ రాజకీయాల్లో ఆయన చేపట్టిన పదవులు సమర్థవంతంగా నిర్వహించారని తెలిపారు. రైతులకు పెట్టుబడి సహాయం అందిస్తూ రైతుల పక్షపాతిగా నిలిచారని చెప్పారు. జవాన్లకు నూతన టెక్నాలజీ పరికరాలను ఇతర దేశాల నుంచి ఎగుమతి చేసుకుంటున్న విషయాన్ని గుర్తు చేశారు. పదకొండేళ్ల సుపరిపాలనలో సంక్షేమంతో పాటు గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో మోడీ నాయకత్వంలో ప్రపంచంలోనే భారతదేశానికి ఒక ప్రత్యేక స్థానం దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాతాకే, భారత్ మాతాకే. నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
ఈరోజు నరేంద్ర మోడీ గారి మన భారత ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా మనం వృద్ధులకి ఫ్రూట్స్, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. మన విశ్వగురు అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు ఇంకా జరుపుకోవాలని కోరుకుంటూ, ఇటువంటి నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల సుపరిపాలన ఇంకా నాలుగు సంవత్సరాల్లో భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టేందుకు నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఎన్నో భారతదేశానికి ఆదర్శవంతంగా నిలిచినాయి. వీటి వల్ల జీఎస్టీ తగ్గించడం భారతదేశానికి ఎంతో ప్రజలకి, సామాన్య ప్రజలు కానించి ఎంతో మేలు చేకూరుస్తుందని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. జీఎస్టీ గురించి.
అందరికీ నమస్కారం. నా పేరు గంజం పెంచుల ప్రసాద్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధిని. ప్రజలందరికీ ముందుగా సకల సృష్టి సకల సృష్టికి మూలకారకుడైన, అదేవిధంగా సకల చేతి వృత్తులకి పూజ్యనీయులైనటువంటి శ్రీ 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 విశ్వకర్మ మహర్షి వారి జయంతి సందర్భంగా ప్రజలందరికీ వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల అధ్యక్షులు సిద్దన మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రూరల్ మండలంలోని కొట్టాలు గ్రామంలో గల శ్రీకృష్ణ వృద్ధుల ఆశ్రమంలో దుప్పట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే నరేంద్ర మోదీ గారి ఆకాంక్ష ఏదైతే ఉందో ఆ ఆకాంక్ష మేరకు ఈరోజు సిద్దన మనోహర్ రెడ్డి వారికి ఫ్లెక్సీలు వేయటం, ఇటువంటి అనవసరమైన ఖర్చులు కాకుండా వృద్ధులకి అనాథాశ్రమాల్లో సేవా కార్యక్రమాలు చేయమని ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపుకి అనుగుణంగా, ఆకాంక్షకు అనుగుణంగా ఈరోజు చేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారు అంటే ఛాయ్ వాలా స్థాయి నుండి దేశ ప్రధానిగా ఎదిగినటువంటి ఒక వైనం, పదమూడేళ్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైనం, అదేవిధంగా పదకొండు సంవత్సరాలు ఈ భారతదేశంలో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత అత్యధిక కాలం పరిపాలన చేసినటువంటి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ఒక రికార్డు సృష్టించడం చాలా సంతోషకరం. నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ముఖ్యమంత్రిగా కావచ్చు, ప్రధానమంత్రిగా కావచ్చు, వారు చేపట్టిన ఏ బాధ్యతను కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తూ ఈరోజు ఈ పదకొండేళ్ల పరిపాలనలో ఈ దేశంలో ఒకే నినాదం, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే పేరుతో అంత్యోదయ స్ఫూర్తితో భారతదేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి పేదవారికి కూడా ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ఆధార అనుసంధానం చేసి రైతులకు కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి అనేక చేతి వృత్తుల వారికి కావచ్చు, వీరందరికీ కూడా విశ్వకర్మ అనే ఒక పథకాన్ని పెట్టి వారి చేతి వృత్తులు ఇంకా అభివృద్ధి చేసుకొని వారి జీవనోపాధిని పెంచుకునే విధంగా విశ్వకర్మ అనే ఒక ఉపాధి కల్పించడం కావచ్చు. అదేవిధంగా రైతుల కోసం ఏదైతే ఆనాడు జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఏదైతే ఆనాడు చెప్పడం జరిగిందో ఆ నినాదాన్ని పూర్తి స్థాయిలో సార్థకం చేసే పరిస్థితి ఈరోజు నరేంద్ర మోదీ గారి సుపరిపాలన జరుగుతుందని చెప్పి తెలియజేయడానికి మేమంతా సంతోషిస్తా ఉన్నాం. ఈరోజు రైతుల కోసం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పెట్టుబడి కింద వారికి సహాయం చేయడం కావచ్చు, అదేవిధంగా జవాన్ల కోసం అత్యాధునికమైనటువంటి పరికరాలని ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే అత్యాధునికమైనటువంటి పరికరాలు ఉన్నాయో వాటన్ని తెప్పించడం కావచ్చు. అదేవిధంగా పేదవాళ్ళకి గత ఐదు సంవత్సరాల నుండి ఏదైతే కరోనా మన దేశాన్ని వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి బియ్యంలో రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తి కూడా ఐదు కిలోల చొప్పున బియ్యాన్ని ఇవ్వడం కావచ్చు, పెన్షన్లు కావచ్చు, సామాజిక పెన్షన్లు కావచ్చు. ఈ రకంగా చెప్పుకోకపోతే గ్రామాల్లో ఉన్నటువంటి ఈ రోజు ప్రతి గ్రామంలో జరుగుతున్న అభివృద్ధిని చూస్తే గ్రామాల్లో వేస్తున్నటువంటి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన రోడ్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, ఇంటికి నీరు అందించే స్వచ్ఛమైన పథకం జలశక్తి జీవన్ ద్వారా స్వచ్ఛమైన నీరు అందించే పథకం కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దాదాపు ఐదు వందల యాభై పథకాలను తీసుకొని వచ్చి భారతదేశాన్ని అభివృద్ధి పథకం నడిపిస్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టినప్పుడు ఈ దేశ మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం మొదలుపెట్టినటువంటి స్వచ్ఛ భారత్ మనం పల్లెటూరులో చూస్తా ఉన్నాం. మహిళలు వాళ్ళ ఆత్మగౌరవాన్ని చంపుకొని ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మరుగుదొడ్లు అనే కార్యక్రమాన్ని తీసుకురావడం, దాన్ని విజయవంతంగా ఈ పది ఏళ్లలో పూర్తి చేయడం అనేది చాలా సంతోష సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళ ఏదైతే ఈ పొయ్యి మీద పెట్టి, కట్టెల పొయ్యి మీద పెట్టి వంట చేస్తూ ఆ పొగ వల్ల ఊపిరితిత్తుల వ్యాధులతో ఎంతో మంది అనారోగ్యానికి గురవుతున్నారని చెప్పి ఆ రోజు రెండు వేల పదిహేనులో ఉజ్వల యోజన పథకం కింద ఉచిత గ్యాస్ పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో త్రీ పాయింట్ ఓ దాదాపుగా ఇది ఈ రోజు ఈ దేశంలో ఎనిమిది కోట్ల కుటుంబాలకు ఉజ్వల యోజన పథకం ద్వారా గ్యాస్ పంపిణీ చేయడం కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక పథకాల ద్వారా భారతదేశం అంతటా కూడా వీధి వీధిన గ్రామ గ్రామాన ప్రతి కుటుంబానికి కూడా నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ ఫలాలు అందజేస్తా ఉన్నాయని చెప్పడం కోసం ఎంతో సంతోషిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడు, ఈ నాయకుని పరిపాలనలో రెండు వేల నలభై ఏడుకి ఈ భారతదేశం విశ్వగురువుగా ఈరోజు ఏదైతే ప్రపంచాన్ని మొత్తాన్ని పెద్దన్న పాత్ర పోషిస్తున్నట్టు అమెరికా ఉందో, అమెరికాకు కూడా పెద్దన్న పాత్ర పోషించే శక్తి ఈ నరేంద్ర మోదీ గారి సారథ్యంలో భారతదేశం రాబోతుందని చెప్పి తెలియజేయడం కోసం ఎంతో సంతోషిస్తా ఉన్నాం. ఎంతటి సమర్థవంతమైనటువంటి నాయకులు మాన్యశ్రీ భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇటువంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, వారి పాలనలో ఈ దేశం ఎంత ముందుకు పోవాలని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా ఉన్నా.